నమస్తే, welcome to Jaanam T V news. అభ్యసనాభివృద్ధి కార్యక్రమంలో భాగంగా విద్యాశాఖ రాష్ట్ర పరిశీలక బృందం డాక్టర్ రామకృష్ణ నేతృత్వంలో బృంద సభ్యులు K Rajendra Prasad, G C Nagappa, doctor Babasaheb Ambedkar శుక్రవారం అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణం ప్రభుత్వోన్నత పాఠశాలను తనిఖీ చేశారు. వీరు ఆరు, ఏడు, ఎనిమిదవ తరగతుల విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలు, విద్యార్థుల కనీస పఠన సామర్థ్యం, ఉపాధ్యాయుల బోధన అంశాలు, భాషా నైపుణ్యం రికార్డులను పరిశీలించారు. పరిశీలన అనంతరం రాష్ట్ర పరిశీలకులు డాక్టర్ ఎస్ రామకృష్ణ పాఠశాల బోధన సిబ్బంది సమావేశంలో మాట్లాడుతూ తమ పరిశీలనలతో విద్యార్థుల అభ్యసన సామర్థ్యం, చురుకుదనం సంతృప్తికరంగా ఉందని కితాబిచ్చారు. తరగతి గదిలో వెనుకబడిన విద్యార్థుల కోసం ఉపాధ్యాయులు చేపట్టాల్సిన బోధన కార్యాచరణ ప్రణాళిక గురించి వివరించారు. విద్యార్థులకు సహా పాఠ్యాంశాలైన పచ్చదనం, పరిశుభ్రత, డ్రాయింగ్, పెయింటింగ్, చేతివ్రాత తదితర అంశాలలో తర్ఫీదు ఇవ్వాలని అన్నారు. ఇంకా బోధనా సిబ్బందికి పలు సూచనలు, సలహాలు అందజేశారు. పై కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు V G Nataraju, M E O Lokeshwar Reddy, C R P Muralidhar Raju, పాఠశాల గణితం ఉపాధ్యాయుని ఆర్ శిరీష, తెలుగు ఉపాధ్యాయుని శశిదేవి, సాంఘిక శాస్త్రం ఉపాధ్యాయులు ముని వెంకట్రామయ్య, లీలావతి తదితరులు పాఠశాల బోధనా సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అయినటువంటి కళలు. జనపదాలు అంటే ఏంటి? జనపదాలు అంటే పల్లెటూర్లు. పల్లెటూర్లలో మొదట ఈ కళలు రావడం జరిగింది. అక్కడి నుండి ఆ దేశం అంతటా కూడా, ద్రవిడ దేశం అంతటా కూడా విస్తరించడం జరిగింది అని మనము చెప్పుకున్నాం కదా. ఉద్దేశం చెప్పండి మా.
అంటే అందరూ చెప్పండి అంటే గ్రూప్గా చెప్పడం వల్ల ఎవరు వెనుకబడి ఉన్నారు, ఎవరు ఉన్నారు అనేది తెలియదు. వాళ్ళని పర్టికులర్గా ఒక అబ్బాయిని అడగగలిగితే వాడు చెప్తూ చెప్తారు, లేకపోతే వేరే వాళ్ళు అలర్ట్ అవుతారు. కాబట్టి ఆ విధంగా మనం ప్రయత్నం చేయాలి.
క్వశ్చనింగ్ ఇప్పుడు వాళ్ళు మిగతా వాళ్ళు చెప్పినట్టు కాకుండా మేడము ప్రతి ఒక్కరిని క్వశ్చన్ చేసి వాళ్ళ నుంచి ఆన్సర్ ఎలిసిట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అట్లా ఉంటే బాగుంటుంది. లేదంటే ఏమవుతుందంటే ఇంతకు ముందులాగా అందరికీ అందరు కోరస్గా చెప్పినారు అనుకోండి, అది ఏం ఆన్సర్ చెప్తున్నారో అర్థం కాదు. అది లిప్లో ఆ మెథడ్ చెప్పమని కూడా మేము చెప్పలే. కాబట్టి ప్రతి వన్ టు వన్ ఇదే ఉండాలి, క్వశ్చనింగ్ ఉండాలి. మీరు వన్ టు వన్ ఇంటరాక్షన్ ఉంటే నిజంగా వాళ్ళకి అర్థమైందా లేదా తెలుస్తుంది. లేకపోతే చాలా కష్టం, మనము ఎవరికి అర్థమైందో ఎవరికి లేదో అర్థం కాదు. అది కొంత మేడం బాగానే చేశారు. కానీ ఇంకా కొన్ని ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చింటే ఇంకా బాగుండేదేమో వాళ్ళు కొంత, ఎందుకంటే మనం టెస్ట్.
నేను ఈరోజు లిప్పు మానిటరింగ్లో భాగంగా ఈ పాఠశాలలో సాంఘిక శాస్త్రాన్ని అబ్జర్వ్ చేయడం జరిగింది. సోషల్ స్టడీస్లో ముగ్గురు ముగ్గురు సార్ల రికార్డ్ అంటే ముగ్గురు టీచర్స్ ఉన్నారు. ముగ్గురు కూడా రికార్డ్ బాగా మెయింటైన్ చేశారు. లిప్ బేస్డ్ లెసన్ ప్లాన్స్ రాయడానికి ట్రై చేశారు. అదేవిధంగా ప్రాక్టీస్ పీరియడ్ మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. సార్ గారిది సిక్స్త్ క్లాస్. సార్ తీసుకున్నటువంటి టాపిక్ సంబంధించి ఇండియన్ కల్చర్, లాంగ్వేజెస్, రిలీజియన్ దీనికి సంబంధించి కీవర్డ్స్ అంటే కీవర్డ్స్, సినాప్సిస్, సమ్మరీ అన్నిటినీ కూడా పిల్లల ద్వారా రాబట్టే ప్రయత్నం చేశారు.
సార్, మనం నిన్న మొన్న ఈ మూడు రోజుల్లో సార్ ఎల్ఐపి ఎంతో ఎక్కువ సక్సెస్ అయిందంటే ఈ స్కూల్లో సక్సెస్ అయిందని సార్. మా క్లాస్ సంబంధించి దాదాపు మేడం తొంభై శాతం సక్సెస్ అయ్యారు మేడం. ఒక పది శాతం అది మీరు సవరించుకుంటే ఇంకా క్లాసు అద్భుతంగా ఉంటుంది. పిల్లల నుంచి సార్ రెస్పాన్స్ మాత్రం చాలా అద్భుతం, చాలా చాలా బాగుంది సార్. కాకపోతే మేడం సామూహికంగా ఆన్సర్ కాకుండా మన టీచింగ్ పీరియడ్ ఎలా కూర్చున్నా ప్రాక్టీస్ పీరియడ్ గ్రూప్ లాగా కూర్చోబెట్టండి మేడం. ముఖ్యంగా మీరు ఆ ప్రశ్నల ద్వారా ఆ గ్రూప్లో ఎవరైతే వెనుక ఉన్నారో, అంటే చదువు సిద్ధంగా ఉన్నారో, మన కార్యక్రమం అదే కదా, చదవడం రాయడంలో ఎవరైతే వెనుకున్నారో వాళ్ళ కోసమే కార్యక్రమం. వాళ్ళని ఎక్కువ ప్రశ్నించాలా. ప్రాక్టీస్ పీరియడ్లో వాళ్ళ నుంచే మనం ఎక్కువ ఆన్సర్లు రాబట్టే విధంగా ఉంటే మీ క్లాస్ ఈరోజు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేది. అదొక్కటి చిన్న లోపం మేడం. మిగతా అంతా దాదాపు ఆ స్ట్రాటజీ సార్.
నా పేరు డాక్టర్ ఎస్ రామకృష్ణ. నేను జిల్లా విద్యా శిక్షణ సంస్థ బుక్కపట్నం, అనంతపురం డిస్ట్రిక్ట్ ప్రిన్సిపాల్గా నేను వర్క్ చేస్తున్నా. పిల్లల్లో పఠన సామర్థ్యం పైన అభివృద్ధి పరచడానికి స్టేట్ అబ్జర్వర్గా ఇక్కడ రావడం జరిగింది. అంతేకాకుండా నేను కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలో రెండు జిల్లాలకు నాకు ఒక టీంనిచ్చి పంపించారు. అందులో భాగంగా నేను మొన్న కడప జిల్లా చూసాం, నిన్న అన్నమయ్య జిల్లా చూడడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పీలేరుకు రావడం జరిగింది. నేను చాలా స్కూల్స్, చాలా పాఠశాలలు చూశాను, అన్నీ బాగానే చేస్తున్నారు. దీంట్లో కూడా కొన్ని ప్రత్యేకంగా వాళ్ళు చాలా కష్టపడి చాలా ప్రత్యేకమైన ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ కూడా చేయడం జరిగింది. చాలా సంతోషదాయకం. అంతేకాకుండా క్యాంపస్ చాలా సుందరంగా, చాలా అందంగా తీర్చిదిద్దారు. అంతేకాకుండా పిల్లల్లో కూడా పఠన సామర్థ్యం చాలా బ్రహ్మాండంగా ఉందని నేను ఈ టీవీ సమక్షంలో చెప్తున్నాను. కాబట్టి ఎంతో అభివృద్ధి చేశారు. ఇంకా అభివృద్ధి చేయాలని పాఠశాల ప్రధానోపాధ్యాయులకి, ఉపాధ్యాయ బృందానికి తెలియజేయడం జరిగింది. అందరూ ఆ విధంగా చేస్తామని ఇప్పుడే చెప్పారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.